చేస్తాడని. మత్తయి సువార్త 8వ అధ్యాయము 5వ వచనం నుండి మనం చూద్దాం. ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు వాయుతో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనెను. యేసు ప్రభువారు, నేను వచ్చి వారిని స్వస్థపరచుదని అతనితో చెప్పగా, ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోకి వచ్చుటకు నేను పాత్రుడను కాను, నీవు మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. ప్రియులరా, ఒక అద్భుతమైనటువంటి యేసు ప్రభుని ఆశ్చర్యపరిచినటువంటి భక్తి, యేసు ప్రభుని ఆశ్చర్యపరిచినటువంటి భక్తిపరుడు ఇక్కడ ఒక వ్యక్తి కనిపిస్తా ఉన్నాడు. పిల్లలారా వినండి, కొన్నిసార్లు మనము ఎంత లేజీ ఉంటామంటే, సోమరులుగా ఉంటామంటే, కొన్నిసార్లు మనం ఎంత గర్విష్ఠులుగా ఉంటామంటే, మరి కొన్నిసార్లు మనం ఎంత అన్యాయస్తులుగాను, ఇంకా భూలోక సంబంధమైనటువంటి ప్రౌడ్ లేదంటే ఈగోయిజం మన జీవితంలో ఉంటాయి ప్రియులారా. దానికి కారణం ఏంటంటే, గర్వంగా ఉన్నా మరొకటి మరొకటి నువ్వు ఉంటున్నా కేవలము నీకున్న పొజిషన్ బట్టి. పరిస్థితి బాగుందనుకోండి, అన్నీ ఉన్నాయనుకోండి, ఎంత గర్వమో, ఎంత అతిశయమో. ఇక్కడ ఒక విచిత్రమైన వ్యక్తిగా ఈయన కనిపిస్తూ ఉన్నాడు. ఆయన పేరు పరిశుద్ధ గ్రంథంలో రాయబడలేదు, కానీ ఆయన డిసిగ్నేషన్ రాయబడింది. అతడు ఏం చేస్తున్నాడో రాయబడింది. అతడు శతాధిపతి అని ఉంది. 100 మంది ఈయన కింద సైనికులు ఉన్నారు, 100 మంది పైన అధికారి, దశాధిపతి, శతాధిపతి అని 10 మందికి ఒకరిని, 100 మందికి ఒకరిని, 1000 మందికి ఒకరిని యుద్ధరంగంలో రాజు నియమిస్తూ ఉంటాడు. అనగా పెద్ద అధికారి ప్రియులారా. ఇంత పెద్ద అధికారి, ఆయన అధికారమును మాత్రమే ఇక్కడ చూపించి రాయబడ్డది, కానీ ఆయన పేరు రాయబడలేదు. అంటే ఇంత గొప్ప సంగతి ఈ జీవితంలో ఉంది. ఈయన యేసుక్రీస్తు ప్రభు వారి వద్దకు వచ్చినట్లుగా చూస్తున్నాం.
వచ్చి ఆయన చెప్తూ ఉన్నాడు. ఇంకొక విచిత్రమైన మాట చూడండి. ఆ సమస్య ఆయనది కాదు. హల్లెలూయా. ఒక సమస్య ఉంది, ఆ సమస్య కొరకు యేసు ప్రభు యొద్దకు వచ్చాడు ఆయన. ఆ సమస్య ఆయన వ్యక్తిగతం కాదు, తనకున్న బలహీనతను గురించి రాలేదు, తన భార్య కొరకు రాలేదు, తన పిల్లల కొరకు రాలేదు, తన దాసుని కొరకు వచ్చాడు. హల్లెలూయా. నా దాసుడు అంటున్నాడు. ఆయన కింద పనిచేసే వారిలో ఒకడు పక్షవాయువు చేత బాధపడుతున్నాడట. 100 మందిలో ఒకడు, లేదంటే ఈ 100 మంది కింద ఉన్న పనివారిలో ఒకడు పక్షవాయువు వస్తే ఈయన హృదయము వేదన పడినట్లుగా చూస్తున్నాం. మంచి అధిపతిగా కనబడతా ఉన్నాడు. హల్లెలూయా. ప్రియులారా, ఇతని కింద పనిచేసే వారిలో ఒకడు బలహీనుడై రోగి అయితే పనిచేసినంత కాలం జీతం ఇచ్చి, రోగైన తర్వాత వాడికి ఎంతో కొంత ఇచ్చి వదిలించుకునే దినాలు ఇవి. పట్టించుకో. నువ్వు ఆరోగ్యంగా ఉన్నంత వరకే నీ యజమానుడి నిన్ను చూడొచ్చేమో, నీ పిల్లలు చూడొచ్చేమో. ప్రియులారా, ఆరోగ్యం లేకపోయినప్పుడు చూస్తారా లేదో భరోసా లేదు ఈ దినం. నిన్న అక్క ఒక మాట చెప్పింది, ఈ దినం అత్త కోడలను చూసుకునే పరిస్థితి కాదు, కోడలే అత్తను చూసుకోవాలి. ఒక కోడలను పలకరించడానికి వెళ్ళింది, వాళ్ళ మేనకోడలను పలకరించడానికి వెళ్ళింది. పోయి ఆమె చెప్తుందంట, మీ అత్తను జాగ్రత్తగా చూసుకో అని. అదేంటమ్మా, మీ కోడలు బాగా చూసుకొని చెప్పాలి కదా అని వారంటే చెప్పిందంట, లేదండి ఈ దినం అత్తల్ని కోడలు చూసుకోమని చెప్పాలి. కారణం ఏంటంటే కోడళ్ళు అత్తల్ని పట్టించుకోవట్లేదు. వీరు భవిష్యత్తులో అత్త అవుతారన్న సంగతిని కూడా మర్చిపోతూ ఉన్నారు. స్వార్థము, నిర్లక్ష్యము ఈ దినాల్లో ఉన్నాయి. నాకుంటే చాలు, నేను హ్యాపీగా ఉన్నాను కదా సరిపోయిద్ది, ఎవరి సంగతి నాకు సంబంధం లేదనే దినాలు ఉండగా శతాధిపతి మాత్రము 100 మంది తన కింద మిలిటరీ వారు ఉండగా ఒక్క వ్యక్తి తన దాసుడు, మరి ఏం పని చేసేవాడు తెలియదు, ఆయన పక్షవాత రోగంతో ఉండగా ఆయన పక్షంగా మాట్లాడడానికి ఈ శతాధిపతి యేసు ప్రభు యొద్దకు వచ్చానట.
దురదృష్టకరమైన విషయం ఏంటంటే దేవుని పిల్లలారా, నీ ఇంట్లో నీ యజమానుడు బాగోకపోతేనే వాని కొరకు ఉపవాసం ఉండడానికి రావట్లేదు. యజమానురాలు బాగోకపోతేనే పురుషుడైనటువంటి యజమానుడు తన భార్య పక్షముగా విజ్ఞాపన చేయడానికి, ప్రార్థించడానికి ఉపవాసం ఉండుటకు సిద్ధపడట్లేదు. భార్య కొరకు భర్త రాలేని దినాలు, భర్త కొరకు భార్యలు ప్రార్థన చేయడానికి సిద్ధపడట్లేదు. ఇంకా ఘోరం ఏంటంటే పిల్లల కొరకు, నశించిపోతున్న వారి పిల్లల కొరకు దేవుని కృపాసన్నిధికి వచ్చి ఏడ్చే తల్లులు దినం కొదువైపోయారు. ఎంత భయంకరం! అందుకనేమో యేసు ప్రభు అన్నారు, గర్భమున పుట్టిన బిడ్డను తల్లి అయినా మరవచ్చునేమో కానీ నేను నిన్ను మరవను అని. ఇది ఎట్లా సాధ్యం? పిల్లను కన్న తల్లి ఎట్లా మర్చిపోతున్నారు ప్రియులారా. అవు, ఉదయం కాస్త క్యారేజీ సిద్ధపరచుకోవడం, కాస్త తినడం, క్యారేజీ పట్టుకుని పిల్లల కొరకు నేను డబ్బు సంపాదించడానికి పనికి పోతున్నానో, ఉద్యోగానికి పోతున్నానో పోతూ ఉన్నారు. కానీ వీరి ఆత్మీయ జీవితము వీరు ఏ విధంగా నశించిపోతున్నారనే దాని గురించి ఈ దినము కుటుంబాలు పిల్లల కొరకు ఆలోచన చేయట్లేదు. మీ పిల్లలు ఎక్కడ పండుకుంటున్నారు, ఎక్కడ తింటున్నారు, ఎక్కడ తిరుగుతున్నారు, మీతో కలిసి దేవుని సన్నిధిలో ఉంటున్నారా, ఆత్మీయ అనుభవాల్లో నడుస్తున్నారా, లేదంటే శారీరక విషయాలలో లోకంతో కలిసిపోతున్నారా? ప్రియులారా, తల్లి తండ్రులు ఈ దినం పట్టించుకోవట్లేదు ప్రియులారా. అట్లాంటి వారు మీలో కూడా చాలామంది ఉండి ఉంటారేమో, నాకు తెలిసి ఉన్నారు ప్రియులారా. అంత భయంకరం చూసారా? అంటారు కొందరు, నేను ఎంత కష్టపడి నిన్ను పోషిస్తున్నానో నా కష్టం నీకు అర్థం కావట్లేదు అంటున్నారు. కానీ వారి పాపం నీకు అర్థం కావట్లేదు, వారి అవిధేయత నీకు అర్థం కావట్లేదు, దినమంతా వారు ఎక్కడ సంచరిస్తున్నారు కూడా నీవు గమనించట్లేదు. పక్షవాయువు చేత, ఇంకా కుష్ఠరోగం చేత, పాపపు కుష్ఠరోగం చేత, పాపపు పక్షవాయువు చేత, ఇట్లాంటి పాపపు రోగము తగిలించుకొని సస్తే నరకానికి జోగుతున్నారు. వారి కొరకు జాలి లేని కుటుంబాలుగా ఈ దినం తల్లిదండ్రులు ఉన్నారు. ఏరండి పురుషులు, ఏరండి యవనస్తులు, ఏరి మీ పిల్లలు? యెహోషువ వలె నేనును నా ఇంటి వారును నీతి సూర్యుడైన యెహోవాను సేవించదమని చెప్పగలిగినటువంటి ఆ దివ్యమైన కుటుంబము దేవునికి అవసరం. మరి ఏది నీ కుటుంబం? అలా లేదు ప్రియులారా. తన దాసుడు పక్షవాయువుతో పడితే ఈయన ఎంత బాధపడిపోయాడో, ఆయన కొరకు తన ఉద్యోగమును ఖాళీ చూసుకున్నాడు ప్రియులారా. నీకు ఖాళీ దొరకట్లేదు. యేసు దగ్గరికి రావడానికి టైం సెట్ చేసుకున్నాడు. ఈరోజు నీ పిల్లల కొరకు, నీ యజమానుడి కొరకు, నశించిపోతున్న సమాజం కొరకు, సంఘములో క్రీస్తుని విడిచిపెట్టి తిరుగుతున్న వారి కొరకు నీకు ఖాళీ లేదు. ఖాళీ లేదు. చాలామందికి ఆసక్తి లేదు ప్రియులారా. ఈరోజు చాలామందికి ఈయన సమయం చూసుకున్నాడు, ప్లాన్ చేసుకున్నాడు. యేసు ప్రభువారి వద్దకు వచ్చాడు. ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో చాలా బాధపడుతున్నాడయ్యా, నేను తట్టుకోలేకపోతున్నాను ప్రభువా, ఇంటిలో పడున్నాడయ్యా, స్వస్థపరచు అంటే యేసు ప్రభు అన్నారట, నేను వచ్చి వాడిని స్వస్థపరుస్తాను. హల్లెలూయా. ప్రభువారు ఎప్పుడు కూడా రెడీగా ఉన్నారు ప్రియులారా. నీవు అడగడమే ఆలస్యం, నీ ఆశ ఆయనకి ఇష్టం. నువ్వు అడిగిన వెంటనే ఒక చోట ఉంటుంది, అడగక మునిపే వరములనిచ్చితిని అని ప్రవక్తల గ్రంథంలో ఉంటుంది. అడగక మునిపే ఇస్తాడు. నువ్వు అడిగితే ఆయన ఉంటారా? ప్రభు మనసు నీకు అర్థం కావాలా? నువ్వు ప్రభు పాదాల వద్దకు రావడం నేర్చుకున్నప్పుడు నాకు ఇష్టమే, నువ్వు శుద్ధిని కమ్మని ఆయన ఒక వ్యాధిగ్రస్తునితో చెప్పినట్లు ఇక్కడ అంటాడు, నేను వస్తాను, వాడిని స్వస్థపరుస్తాను. హల్లెలూయా. నేను రెడీ. కానీ ఈ దినం సంఘము నిద్రమత్తులో ఉంది, సంఘము సిద్ధంగా లేదు ప్రియులారా. ప్రభు నీ పాదాల యొద్దకు సంఘ క్షేమము కొరకు వస్తాను, మా దేశము కొరకు ప్రార్థించడానికి వస్తాను, మా గ్రామంలో మా ప్రియులు, మా బంధువులు, మిత్రులు, స్నేహితులు, మావారు నశించిపోతున్న వారి కొరకు వస్తానని చెప్పగలిగిన ఆశ మనస్సు మీకుందా? శతాధిపతి తన దాసుని కొరకు ఆశపడుతున్నాడు. ప్రియులారా, గ్రామం కొరకు, దేశం కొరకు కాస్త అక్కడ పెట్టిన, ఈవెన్ నీ కుటుంబం కొరకు, నీ స్నేహితులు, బంధువుల కొరకు, నీ సంఘము కొరకు నీకు ఆశ ఉందా? యేసు ప్రభువారు నేను వస్తానని చెప్పినప్పుడు శతాధిపతి అంటున్నాడు, నువ్వు నన్ను ప్రభువా, నువ్వు నా ఇంట్లోకి రావడం ఏంటి ప్రభువా, నీవు నా ఇంట్లోకి రావడం ఏంటి ప్రభువా? నేను యోగ్యుడును, అపాత్రుడును కాదు, యోగ్యుడును కాదు, అపాత్రుడును. ఒక్క మాట చెప్పు చాలంతే, ఒక్క మాట, నీ దాసుడు స్వస్థపడతాడు పో అని ఒక మాటను ప్రభువా. ఎంత భక్తి, ఎంత విశ్వాసం, ఎంత ఈరోజు ఈ దినం నీవు నీ పిల్లల కొరకు, నీ సంఘము కొరకు, నీ యొక్క సమాజం కొరకు, దేశం కొరకు ప్రార్థన చేయట్లేదు అంటే అర్థం ఏంటంటే, ఆయన సన్నిధికి రాలేకపోతున్నావు అంటే అర్థం ఏంటంటే, ఉపవాసం ఉండలేకపోతున్నావు అంటే అర్థం ఏంటంటే, ప్రార్థించుటకు నువ్వు ఇష్టపడట్లేదంటే అర్థం ఏంటంటే, నీకు విశ్వాస లోపం అనే రోగం ఉంది.
విటమిన్ ప్రాబ్లం ఉంటుందండి కొందరికి. విటమిన్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఏ vitamin, B vitamin, C vitamin అన్నప్పుడు సి విటమిన్ తక్కువైతే ఎండలో పెట్టండి పిల్లల్ని అంటారు. జాండీస్ వస్తాయి కదా పిల్లలకి, చిన్న పిల్లలకి. అమ్మ డి విటమిన్ జాండీస్ వస్తాయి కదా, జాండీస్ వచ్చినప్పుడు విటమిన్ డి ప్రాబ్లం ఉన్నది, కొంచెం ఎండలో పెట్టండి అంటే ఆ పిల్లడితో పాటు నువ్వు కూడా ఎండి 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 ఎండుతావు. ఆ పిల్స్ ఉన్నాయి, అవి కూడా వేస్తాం. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే నీకు విశ్వాసం ప్రాబ్లం. అందుకే ప్రార్థన చేయలేవు, ప్రార్థనకి రాలేవు, ఉపవాసం ఉండలేవు, దేవుని సన్నిధిలో నిలబడలేవు. ఇక్కడ ఈయన చూడండి, ప్రభు నువ్వేం రానవసరం లేదు, జస్ట్ ఒక్క మాట చెప్పండి చాలు నాయనా. హల్లెలూయా. యేసు ప్రభు ఆశ్చర్యపోయారండి. నేను మామూలు కాదు ప్రభువా, నేను కూడా సహాధికారికి లోబడినవాడిని, నా కింద చాలామంది ఉన్నారు. నేను ఒకరిని రమ్మంటే వస్తాడు, ఒకటి పొమ్మంటే పోతాడు. కానీ నా దాసుని ఈ పని చేయమంటే చేస్తాడు, ఆ పని చేయమంటే చేయడు. కానీ నేను గొప్పవాడినే, బట్ నీవు నాకంటే గొప్పవాడివి. హల్లెలూయా. నేను నీ దాసుని, నీవు ఒక్క మాట చెప్తే చాలయ్యా. వెంటనే యేసు ప్రభువారు ఆశ్చర్యపోయి, యేసు ఈ మాట విని ఆశ్చర్యపడి వెంట వచ్చుచున్న వారిని చూసి, ఇశ్రాయేలులోనైనను నేను ఇంత విశ్వాసం ఉన్నట్టు ఎవనికి ఇంత విశ్వాసం ఉన్నట్టు నేను చూడలేదని చెప్తూ ఉన్నానన్నాడు. హల్లెలూయా. ఇశ్రాయేలీలో కూడా ఎవనికి ఇంత విశ్వాసం ఉన్నట్టు నేను చూడలేదు. ఎంత గొప్ప విశ్వాసం, యేసును ఆశ్చర్యపరిచిన విశ్వాసము. నమ్ముట నీ వలనైతే నీవు నమ్మిన వానికి సమస్తము సాధ్యమే. ఎంత నమ్ముతున్నావు యేసుని? యేసు ప్రభు భక్తుడు అంటాడు, నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడవు అంటాడు ఒక చోట. నీవు యేసుని ఎంత నమ్మగలుగుతావో అంత ఆశీర్వాదం నీ జీవితంలో నీకు ఉంటుంది అన్న సంగతిని జ్ఞాపకం చేస్తూ, విశ్వాస సంబంధమైన ఈ యాగంలో మనము సంతోషంగా పరిగెట్టడానికి అప్పగించుకుందాం. బాధ్యత కలిగిన వారమై ఆ శతాధిపతి వలె సమస్యలు శోధనలో ఉన్న నీ వారి కొరకు, సంఘము కొరకు, గ్రామం కొరకు, దేశం కొరకు మోకరించుటకు, ప్రార్థించుటకు సిద్ధపడదాం. ప్రభు సమస్తము చేయగలగడని నమ్మినప్పుడు ఈ అనుభవంలోనికి రాగలుగుతాం. ఒకవేళ విశ్వాసం అనే సమస్య నీకుంటే, విశ్వాస లోపం అనే సమస్య ఉంటే, మిమ్మల్ని నమ్మడానికి నాకు కృపణీ ప్రభు అని అడుగుదాం. ప్రార్థన చేసుకుందాం. దేవుడి మాటలు మనకు దీవించును గాక. ఆమేన్.